విజయనగరం పట్టణంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా నైరేడ్ సంస్థ ఆధ్వర్యంలో ఎస్బిఐ సహకారంతో ఉచిత AC mechanic శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఆధునిక సాంకేతికతకు అనుగుణంగా రూపొందించిన ఈ కోర్సు ద్వారా యువత నైపుణ్య శిక్షణ అందించి స్వయం ఉపాధి దిశగా ముందుకు నడిపించే కార్యక్రమం ప్రధాన లక్ష్యంగా అనేసి సంస్థ డైరెక్టర్ తెలియజేశారు. ఈ శిక్షణ ముప్పై రోజుల పాటు నిర్వహించబడుతుందని ఏసీ టెక్నీషియన్ ఎస్కే సలీం తెలియజేశారు. ఈ కోర్సులో ఇన్వెర్టర్, నాన్ ఇన్వెర్టర్ రిఫ్రిజిరెంట్ సంబంధించిన పూర్తి స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు అందిస్తున్నట్లు వివరించారు. ఏసీల్లో మోటార్ సమస్యలు, కంప్రెసర్ లోపాలు, ఇండోర్ యూనిట్ సమస్యలు, కూలింగ్ రాకపోవడం వంటి సమస్యలు ఎలా గుర్తించి పరిష్కరి పరిష్కరించాలో పూర్తిగా ప్రాక్టికల్ పద్ధతిలో నేర్పిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఏసీ రిపేర్లో కీలకమైన house wiring అంశాలు కూడా ప్రాథమిక అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. శిక్షణలో భాగంగా క్రమశిక్షణ, పని నైపుణ్యాలతో పాటు సమాజంలో ఎలా మెలగాలి, కస్టమర్లతో ఎలా మాట్లాడాలి అనే నైతిక విలువలు కూడా విద్యార్థులకు ఇక్కడ నేర్పిస్తున్నట్లు వెల్లడి చేశారు. ఈ సంస్థలో ప్రాక్టికల్ శిక్షణకు కావాల్సిన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు.
నా పేరు వచ్చేసి ఎస్కే సలీం. నేను రిఫ్రిజిరేషన్ ఫ్యాకల్టీని. ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాల్లో ఫ్యాకల్టీగా నేను పనిచేస్తున్నాను. నేను ఈ ట్రైనర్గా ఆర్ఏసి రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషన్లో ట్రైనర్గా పనిచేస్తున్నా. అయితే ఇప్పటికి పది పదమూడు బ్యాచెస్ అయిపోయినాయి నావి. అయితే ఇక్కడ ఇప్పుడు విజయనగరంలో మొన్న ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది బ్యాచ్. ఈ బ్యాచ్ వచ్చేసి ముప్పై రోజుల ట్రైనింగ్ ఉంటుంది. ముప్పై రోజుల లోపల ఫస్ట్ ఎలక్ట్రికల్కి సంబంధించి కొద్దిగా, తర్వాత మెకానికల్కి సంబంధించి, వైండింగ్కి సంబంధించి కొన్ని ఇచ్చేసి, తర్వాత ఆల్రెడీ రిఫ్రిజిరేటర్ని తయారు చేయడం ఎట్లా, రిఫ్రిజిరేటర్ ఫంక్షనింగ్స్ ఎట్లా, రిఫ్రిజిరేటర్ ఏ ఏ టైప్స్ ఉంటాయి అనేది సింగిల్ డోర్, సింగిల్ డోర్ తర్వాత డబుల్ డోర్, ఇవి రెండు అయిపోయిన తర్వాత window, split A C, inverter, non inverter models అన్నీ కూడా వాళ్ళ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వీసింగ్, ఇన్స్టలేషన్ మొత్తం కూడా నర్సరీ టు పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు ఏదైతే సబ్జెక్టులు ఉంటుందో మొత్తం కులంకుశంగా వాళ్ళకు చెప్పడం జరుగుద్ది. వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు నేర్చుకున్నట్లయితే వాళ్ళకు విశాఖపట్నం, హైదరాబాద్లో ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి అవసరం అనుకుంటే. ఆ ప్రకారంగా గరుడ కానీ లేకపోతే ఏఆర్కే కానీ ఇటువంటి వాటిలలో వాళ్ళు ఏఎంసీ కూడా చేసుకోవచ్చు.
తర్వాత ఇంకోటి, ఓన్గా వాళ్ళు పని చేసుకునేటట్లయితే, మేము ఓన్గా స్కిల్ మీద డెవలప్ అవుతాం అనేటట్లయితే వాళ్ళకు బ్యాంకులు కూడా సపోర్ట్ చేస్తే యాభై వేల నుంచి పది లక్షల వరకు వాళ్ళు లోన్స్ కూడా ఇస్తారు. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. ఈ ముప్పై రోజుల పాటు వాళ్ళకి డార్మేటరీలో ఉండడం కోసం కానీ, ఫుడ్ కానీ, ప్లేస్మెంట్ కానీ, వితౌట్ ఎన్పి, ఒక జిరాక్స్ పేపర్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఇక్కడ food, accommodation, tea, snacks total అన్నీ అరేంజ్ చేస్తారు. అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటూ ఉంటుంది. ఇది ఎస్బిఐ వాళ్ళు ఇక్కడ విజయనగరంలో స్పాన్సర్డ్. మిగతా వేరు వేరు చోట్లలో కెనరా బ్యాంకు, యూనియన్ బ్యాంకు ఇవి దత్తత తీసుకుంటూ ఉంటాయి. విజయనగరంలో మాత్రం ఎస్బిఐ బ్యాంక్ దత్తత తీసుకొని దీన్ని ప్రోత్సహిస్తుంది. దీనిలో ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఈవెన్ వన్ పార్ట్గా దీనిలో పనిచేస్తూ ఉంటారు.
నా పేరు ఆనంద్. నేను సీతానగరం నుండి వచ్చాను. ఇక్కడ R A C batch, refrigeration and air condition batch నేను జాయిన్ అయ్యాను ఆర్సిటీలో. ఇక్కడ మాకు ప్రజెంట్ వసతి అయితే మాత్రం ఫుడ్ కానీ, బెడ్ కానీ, మేము రాసుకునే పెన్ను, పుస్తకం కూడా ఉన్నాం. ప్రతిదీ అన్నీ కూడా ఫ్రీగానే ఇచ్చారు. ఇక్కడ మాకు చెప్పే సార్ ఏంటంటే ఆర్ఏసీకి సలీం సార్. సలీం సారు టోటల్గా ప్రైమరీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా వివరించి ప్రతి విషయాన్ని కూడా చెప్తున్నారు. ఎడ్యుకేషన్ పరంగా కానీ, చెప్పే విధానం పరంగా కానీ, అంటే ఏ.